హాయ్ ఫ్రెండ్స్, మనమంతా రుద్రాక్షలో ఏది మంచిదా కాదా అనేది ఆలోచించుకుంటాం. మార్కెట్లో అయితే చెప్తున్నారు రెండు కాయిన్స్ మధ్యన పెడితే తిరిగే రుద్రాక్ష చాలా మంచిదని, అది పవిత్రమైనదని, స్వచ్ఛమైనదని అంటున్నారు. కానీ అవన్నీ మీరు కూడా విని మోసపోకండి. ఎందుకంటే చూడండి, ఇలా రుద్రాక్షని రెండు కాయిన్ల మధ్య పెడితే బాగానే తిరుగుతుంది, రైటు లెఫ్ట్. చూసారా అండి ఎంత బాగా తిరుగుతుందో. ఇది మనం నిజంగా చాలా పర్ఫెక్ట్గా కాశ్మీర్ నుండి తెచ్చుకున్నాం అనుకుంటాం, కానీ కాదండి. ఇలా రుద్రాక్ష కాదు, రెండు కాయిన్ల మధ్య పెడితే చూసారా వేరే ఒక రూపాయి కాయిన్ కూడా తిరుగుతుంది. పైన కింద కాయిన్ ఉంటే ఆకర్షణ శక్తి వల్ల, కాయిన్లకున్న పవర్ వల్ల ఆ కాయిన్ తిరుగుతుంది. ఆ కాయిన్సే కాదండి, ఆ కాయిన్స్ తర్వాత మళ్ళీ మీకు ఇంకా నిజంగా చూపించాలని చెప్పి రెండు కాయిన్స్ మధ్యలో ఒక చక్కటి, అంటే కాయిన్కి కాయిన్కి మధ్య కాయిన్ తిరుగుతుంది అనుకుంటున్నాం, కానీ కాదు, ఒక నిమ్మకాయ కూడా పెట్టి చూసాను. చూసారా అండి నిమ్మకాయ ఎంత బాగా తిరుగుతుందో. అంటే రెండు కాయిన్స్ మధ్య ఉన్న ఘర్షణ శక్తికి ఏదైనా తిరుగుతుంది ఫ్రెండ్స్.